బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతను సింపతి వాడుకొని ఓట్లు సంపాదిస్తే కుదరదు, అభివృద్ధి చూపించి ఓట్లు అడగండి అని మీ మంత్రులు కూడా చెప్పడం జరిగింది. అది కరెక్ట్ కాదని అటు బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఎట్లా చూస్తారు?
మాగంటి సునీత గారికి వారి కుటుంబానికి జరిగిన లోటును ఎవరు పూడ్చలేరు. వారికి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి కాంగ్రెస్ పార్టీ తరపున ఎప్పటికి ఉంటుంది. ఏదైతే అహంకారపూరితంగా మాట్లాడి బల్పుతో ఎవడైతే మాట్లాడుతున్నాడో కేటీఆర్ అనేటోడు, ఆ విధవకు మాత్రమే మా కాంగ్రెస్ పార్టీ నాయకులం కానీ మేమందరం ఆ విధవని వ్యతిరేకిస్తున్నాం. మాగంటి సునీత గారిని మేము ఎప్పుడు వ్యతిరేకించాం, వారి కుటుంబానికి జరిగిన లోటును మేము తీర్చాం. గతంలో ఈ యొక్క బల్పు కేటీఆర్ ఆ యొక్క జూబ్లీ హిల్స్ చేసిన అసాంఘిక కార్యక్రమాలన్నీ ప్రజలకు తెలుసు. అక్కడ జూబ్లీ హిల్స్లో ఏం జరిగింది, ఎన్ని అసాంఘిక కార్యక్రమాలు జరిగినాయి, ఎన్ని కబ్జాలు జరిగినాయి, పార్కులు కబ్జాలు జరిగినాయి, నాలాలు కబ్జాలు జరిగినాయి, అది వాటి గురించి మాట్లాడకుండా ఈరోజు ఒక మహిళను పాపం ఆమెను ముందట పెట్టి రాజకీయాలు చేయాలని చూడడం ఆ కేటీఆర్ అనే చేతగాని తనానికి అది నిదర్శనం. నిజంగా కేటీఆర్కు దమ్ముంటే జూబ్లీ హిల్స్ ఎన్ని డబుల్ బెడ్రూమ్లు కట్టిండో లెక్కతోటి తీసుకొని రావాలి. వాడు కట్టినవి సున్నా. జూబ్లీ హిల్స్లో వాడేమన్నా అభివృద్ధి చేసిండా అని అంటే వాని అరాచకాలే ముందుకు వస్తాయి. వాటిని వీటిని ఎక్కడ బయటికి మాట్లాడకుండా ఈరోజు పాపం ఆ మహిళను ముందట పెట్టి ఆమెను మేమేదో అన్నామని, వారిని ఏదో అన్నామని, వీరినేదో అన్నామని మాట్లాడుతున్నాడు తప్ప వాడు చేసిన అభివృద్ధి చూపెడతలేడు. కేటీఆర్ అనేటోడు ఈ తెలంగాణ రాష్ట్రానికి పట్టిన ఒక చీడ పురుగు లాంటోడు.